ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కర్ణాటక ప్రభుత్వం సినిమా టికెట్ రేట్ గరిష్టంగా రెండు వందల రూపాయలు మాత్రమే ఉండాలని ఓ నిర్ణయం తీసుకుంది. దీనిపై డిస్ట్రిబ్యూటర్లు, నిర్మాతలు హైకోర్టుకు వెళ్లారు. ఈ రేట్లలో సినిమా చూపిస్తే తమకి నష్టాలు వస్తాయని మొరపెట్టుకున్నారు. దీనిపై ఇప్పుడు కోర్టు ఊహించని ట్విస్ట్ ఇచ్చింది. అది చూశాక నిర్మాతలతో పాటు బయ్యర్లు షాక్లోకి వెళ్లిపోయారు.
కొన్ని రోజుల కింద కర్ణాటక ప్రభుత్వం సినిమా టికెట్ రేట్లపై తీసుకున్న నిర్ణయం చర్చనీయాంశమైంది. జీఎస్టీతో కలిపి టికెట్ రేటు గరిష్టంగా రెండు వందల రూపాయలకు మించకూడదని జీవో తేవడంతో నిర్మాతలకు పెద్ద షాక్ తగిలింది. దీనివల్ల భారీ నష్టాలు తప్పవని మల్టీప్లెక్స్ యాజమాన్యాలు కోర్టుకు వెళ్లాయి. దీనిపై నిర్మాతలు, బయ్యర్లకు తీపి కబురు చెప్పింది కోర్టు. అక్టోబర్ రెండున విడుదల కానున్న కాంతారా టూ నిర్మాణ సంస్థ హుంబాలే ఫిలిమ్స్ సైతం ప్రభుత్వ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ కోర్టులో పిల్ వేసింది. ఈ జీవోపై కోర్టు స్టే విధిస్తూ విచారణ వాయిదా వేయడంతో డిస్ట్రిబ్యూషన్ వర్గాలు ఊపిరి పీల్చుకుంటున్నాయి. అయితే కోర్టు తమకు అనుకూలంగా స్టే ఇస్తుందని తెలియక బెంగళూరులోని చాలా స్క్రీన్స్ రెండు వందల రూపాయలకే ఓజీ బుకింగ్స్ ఓపెన్ చేశాయి. స్టే రాగానే ఆఘమేఘాల మీద పెరిగిన రేట్లతో బుకింగ్స్ ఓపెన్ చేయడానికి చూస్తున్నారు. డిమాండ్కు తగ్గట్లు రేట్లు పెంచుకునే అవకాశం దొరకడంతో పండగ చేసుకుంటున్నారు మల్టీప్లెక్స్ యాజమాన్యం. ఈ నిర్ణయంతో ఓజీ సినిమానే ముందు లాభపడనుంది. నెక్స్ట్ వాయిదా వచ్చే వరకు కాంతారాకు ఇది లాభదాయకమే.